కాకపోతే బ్రాండ్ పరంగా గ్రీన్ ప్లే నోటెడ్ అంతే.
యాక్షన్ తెస్తాను అన్న.
Action test అనే కదా.
HDHMR green play noted బాగా. దీని వెనకమాల ఆ సందులో 2-3 వర్కులకు వచ్చాను నేను. లైటింగ్ ఇలా చూసు.
బాగా అప్పు
వాడు ఫోన్ చేయలేదా లంజోడుకు? మన ఇద్దరం ఆ రోజు హడావుడిగా వెళ్తే నా కొడుకు వాడు చేశాను, నన్ను ఎత్తట్లేదు అన్నాడు.
ఎవరు? వాడికి ఫోన్ చేయను అసలు. ఆ, మామూలు. ఇప్పుడు డబ్బుల గురించి కాదండి, మీకు చేపించుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే పిలవండి అన్న మాట చెప్పొచ్చుగా.
నేను చెబుతున్నా కన్నా, నేను ప్రతి కంపల్సరీ చేయించుకునేది ఒక 1000 రూపాయలు ఏంటి మాకు, రేపు 1500 కట్ చేసుకోండి.
ఆ. డబ్బుల గురించి కాకుండా.
ఆహా, డబ్బుల గురించి కాకుండా అంటే పిలిచినాక కొలతలు వేసినాక నేను అంత అనుకోలేదండి, ఒక 2.5 అయింది అనుకున్నా, ఇది 3.5 అయింది, నా వల్ల కాదండి అంటే అట్ట అనుకున్నా. అట్టయితే అబ్బా మేము అంత అనుకోలేదండి, మేము మాకు తక్కువ. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా మాది చిన్న ఇల్లే అంటారు కానీ పెద్ద ఇల్లు కాదు. లంక అంత కంపినా కూడా మా చిన్న గదిలేనండి, చిన్న కిచెన్ అండి, చిన్న బెడ్రూమ్ అండి, చిన్న టీవీ యూనిట్ అండి, ఇదే మాట చెబుతారు. ఆడికెళ్ళి కొలత అయితే 400 అడుగులు 500 అడుగులు వస్తుంది. ఏందండి మరి అంటే మనం అడగలేం ఏం కావాలని. అవునా వచ్చింది ఇల్లు నాకు రాదా అంటారు. కట్టుకోకుండా ఉంటారు మీరు పని పెరిగిద్దని. వీళ్ళు చదువు ఏంటంటే మనం తక్కువ ఏడ చదువుతామోనని ప్రతి ఒక్కడు కూడా ఆడోళ్ళు మగోళ్ళు చిన్న బెడ్రూమ్లు చిన్న కిచెన్ అండి, పెద్దగా ఉండదు అంటారు. ఎన్ని సెంట్లు అంటే 4 సెంట్లు, 3.5 సెంట్లు, 3 సెంట్లు అని. మళ్ళీ చెబితేనే అన్న ఊరికి పట్టినంత చెబుతారు. ఇందాక ఒక ఆయన పెట్టి ఫోన్ చేశాడు, డబల్ బెడ్రూమ్ అంట 1600 అడుగు ఎస్ఎఫ్టీ అంట, ఎంత 200 అడుగు వచ్చిందండి అన్నాడు. అపార్ట్మెంట్లోనే 1100 1200 అండి, అదే 450 400 నుంచి 500 మధ్యలో వచ్చింది. మీరు 1600 స్క్వేర్ ఫీట్ చెప్పారు అంటే 1000 అడుగు రాదు. ఆయన 1000 అడుగు వచ్చిందని చెప్పారు ఫస్ట్. 1000 రాదులేండి, 450 నుంచి 550 మధ్యలో ఉంటుందని చెప్పి. మామూలు.